Hello everyone, how are you all doing? ఇంకా ఈ క్లిప్ వచ్చి మా పాప వాళ్ళ స్కూల్లో మార్కెట్ జరిగింది. ఆ రోజు నేను పర్చేస్ చేయడానికి వెళ్ళాను. అలా కలెక్ట్ చేసిన అమౌంట్ మొత్తం ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి డొనేట్ చేశారు. మా వారు యుఎస్ వెళ్ళి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయ్యింది. వెళ్ళే టైంలోనే మా అమ్మగారు పికిల్స్ పంపారు, కానీ తీసుకువెళ్ళలేదు. ఇప్పుడు మా వారి ఫ్రెండ్ వెళ్తున్నారు, తనతో పంపించడానికి కొన్ని డ్రై ఫ్రూట్స్ పికిల్స్ ప్యాక్ చేస్తున్నాను. తెలుగు వాళ్ళకి మోస్ట్ ఫేవరెట్ పికిల్ ఏదన్నా ఉందంటే ఆవకాయ, పాత చింతకాయ పచ్చడి. సో బ్యాచిలర్స్కి ఈ చింతకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో తెలియదు కాబట్టి నేను డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒకేసారి ఫ్రై చేసి కొంచెం ఆరిన తర్వాత మిక్సీ పట్టి దానిలో కొంచెం చింతకాయ పచ్చడి కలిపాను. మా ఇంట్లో మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్కి ప్రతిరోజు ఏదో ఒక మిల్లెట్ జావా, కొన్ని డ్రై ఫ్రూట్స్, ఒక ఫ్రూట్ ఉండిద్ది. సో ఈ జావా పౌడర్ని నేను ఇంట్లోనే చేసుకుంటాను. మిల్లెట్స్ని గ్రైండ్ చేసే టైంలో కొన్ని ఓట్స్ కూడా యాడ్ చేసి గ్రైండ్ చేస్తాను. మా పెద్ద పాపకి ఆవకాడో టోస్ట్ అంటే చాలా ఇష్టం. సో ఆవకాడో టోస్ట్ చేయడానికి నేను కొన్ని మైక్రో గ్రీన్స్ని తీసుకుంటున్నాను. ఇవి చియా సీడ్స్ మైక్రో గ్రీన్స్, దీనిలో ఒమేగా త్రీ ఎక్కువ ఉండిద్ది. యాక్చువల్లీ ఇవి మా చిన్న పాప స్ప్రింకిల్ చేసింది, అవే స్ప్రౌట్ అయినాయి.
మా చిన్న పాపకి మొక్కలంటే చాలా ఇష్టం. ఇవి తను పెంచిన మైక్రో గ్రీన్స్. ఇప్పుడు నేను శాండ్విచ్లో వేయడానికి కోసాను. తను చూస్తే మాత్రం అస్సలు ఊరుకోదు. నేను ఇప్పుడు దోసపిండి చేసినా దానిలో కొంచెం మెంతులు ఎక్కువగానే వేస్తాను. మెంతులు ఎక్కువ వేయటం వలన చేదేమి రాదు. ఇది దోశ కార్బోహైడ్రేట్స్ కాబట్టి మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ పైకి అవ్వకుండా ఉండడానికి ఈ మెంతులు యూజ్ అవుతాయి.
I'm gonna plant. I'm gonna plant. I'm gonna plant.
శాండ్విచ్లో వేసాను ఈ ప్లాంట్స్. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.